మనం చూస్తున్నది అందమైన ప్రకాశవంతమైన పసుపు పూల కనకాంబరం చెట్టు. ఇది మహిళలకు చాలా ఇష్టమైన పూల చెట్టు. దీనిని ఇంట్లో అందరూ పెంచుకుంటుంటారు. ఈ కనకాంబరం మొక్క కొమ్మను తుంచి పెరట్లో నాటితే సులువుగా పెరుగుతాయి. ఈ కనకాంబరం ఒక రకమైన పూల మొక్క. దీనిలో అనేక రకాల పూల రంగులలో ఉంటాయి. ఎరుపు, పసుపు, నారింజ, తెలుపు, నేరేడు రంగులలో మనకు ఈ పూలు గుత్తులు గుత్తులుగా విరబూసి కనిపిస్తుంటాయి. చూడగానే ఆకర్షణీయంగా పూలు కొట్టొచ్చినట్లు మనకు కనిపిస్తాయి. స్త్రీలు ఈ కనకాంబరం పూలతో జడను అల్లుకొని జుట్టును అందంగా అలంకరించుకుంటారు. ఈ పూలు త్వరగా వాడిపోవు. ఎక్కువ రోజులు వాడకుండా మనకు విరబూసి కనిపిస్తుంటాయి. ఎక్కువగా మహిళలు ఈ పూలను దక్షిణ భారతదేశంలో వాడతారు. కనకాంబరం ఆకులు మరియు పువ్వులలో యాంటీ మైక్రోబియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉన్నట్లు ఆయుర్వేద వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. వీటిని హెర్బల్ వైద్యంలో అల్సర్కు, దగ్గుకు చికిత్సగాను వీటి ఆకులను వాడతారు. కనకాంబరం ఆకులను నూరి పంటి నొప్పి ఉన్న చోట పంటి కింద పెడితే ఆ నొప్పి త్వరగా తగ్గుతుంది. అంతేకాదు, ఆకులను మెత్తగా పేస్టుగా చేసి పండ్లపై రుద్దితే చిగుళ్ళ సమస్యలు, నొప్పి ఇలాంటివి తగ్గిపోతాయి. మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుటలో ఈ కనకాంబరం చెట్టు ఎంతో మనకు సహాయపడుతుంది. ఈ ఆకులు, పూలు, కాండము, చెట్టు అన్నీ ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తాయి.
కనకాంబరం పూల తోటలను పెంచుకొని అందరూ ఆర్థికంగా డబ్బును సంపాదించుకొనవచ్చు. కనకాంబరం అంటే కనక ప్లస్ అంబరం అంటే పట్టు వస్త్రం అని అర్థం. పట్టు వస్త్రం లాంటి విలువైన పవిత్రమైన పూల చెట్టు అని మన పెద్దవాళ్ళు అంటుంటారు. నమస్తే.